సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని కనీసం రెండు మూడు అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగిందా? దైవ జనాంగమా, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం లోపు కనీసం ఒక్కసారైనా బైబిల్ చదివి పూర్తి చేయాలి. తీర్మానం చేసుకున్నారు కదా, ఆ తీర్మానాన్ని ఖచ్చితంగా ఈ సంవత్సరం నెరవేర్చాలి. ఇంతవరకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఎంతవరకు చదువుతూ వచ్చారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఒకవేళ ఈ ఉదయం ఇంకా ప్రార్థన చేసుకోకపోతే మీ అన్నగా, మీ క్షేమాన్ని కోరుకునే దైవజనునిగా నా చేతులు జోడించి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. దేవునితో గడపకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దు సుమి. దేవునితో గడపకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దని ప్రేమతో హెచ్చరిస్తున్నాను. ఆ చిన్న ప్రార్థనే, ఎస్, ఆ చిన్న ప్రార్థనే ఆ దినమంతా ఆయుష్ను, ఆరోగ్యాన్ని, కాపుదలను, భద్రతను అనుగ్రహిస్తుంది కదా. తప్పకుండా దేవునితో గడిపిన తర్వాతే గడప దాటాలని ప్రేమతో హెచ్చరిస్తూ మీ అందరి ప్రార్థనల ద్వారా నర్సాపురం పట్టణంలో మొదటి రోజు మీటింగ్ బహుదీవెనకరంగా ప్రభు జరిగించారు. ఈరోజు రెండవ రోజు నర్సాపురంలో చివరి మీటింగ్. మీరు ఎరిగిన వాళ్ళందరికీ షేర్ చేయండి. నర్సాపూర్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ మా ప్రేమపూర్వకమైన ఆహ్వానం. రేపు ట్వంటీ సిక్స్త్ ఫిబ్రవరి హాలిడే కదా. మీరు మీ పిల్లలు కుటుంబ సమేతంగా ఒక్కరోజు ఉపవాసం ఉండండి. తొమ్మిదిన్నరకు లైవ్ అందించబడుతుంది. మీరు మందిరాలకు కొన్ని కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి రావాల్సిన అవసరం లేకుండానే మీ కుటుంబాల్లోనే కూడుకునే సౌలభ్యం దేవుడు కలుగు చేశారు కదా. లైవ్ వస్తుంది కదా. యవ్వన బిడ్డలారా, అమ్మ నాన్నతో కలిసి రేపు ప్రార్థనలో పాలు పంపులు పొందండే. ఇంటి యజమానుడా, పనుందని బయటికి వెళ్ళకయ్యా. నీ జీవిత భాగస్వామి నీ పిల్లలతో కలిసి తప్పకుండా రేపు ప్రార్థనలో పాలు పంపులు పొందాలని మీ క్షేమాన్ని కోరుకునే దైవ సేవకునిగా బ్రతిమలాడుకుంటున్నాను. ఏ మాత్రం అవకాశం ఉన్నా ఉపవాసంతో పాలు పంపులు పొందండి ఒక్కరోజు. అలాగని కంప్లీట్ డే ఫాస్టింగ్ కూడా కాదు కదా, ఒంటి గంట కల్లా ముగించబడుతుంది. మరలా సాయంత్రం నేను బెంగళూరు వెళ్ళాలి కదా. తప్పకుండా పాలు పంపులు పొందాలని ప్రేమతో తెలియచేస్తూ ఓ దివ్యమైన సందేశం పరిశుద్ధ గ్రంథంలో నుంచి మీతో పంచుకుంటాను. నూట ముప్పై ఒకటో కీర్తన చివరి చరణం. ఇజ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకునుము. కీర్తనకర్త దావీదు భక్తుడు తన అనుభవంలో నుంచి మాట్లాడుతున్న మాట ఇది. నూట ముప్పై ఒకటి మొదటి కీర్తన నుంచి నూట ముప్పై కీర్తనలు అయిపోయినాయి. అంటే దావీదు కాస్త వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత, కొన్ని సంవత్సరాలు పెద్దోడైన తర్వాత రాసిన కీర్తన అని ఇట్టే మనకు అర్థమవుతుంది కదా. పుట్టినప్పటి నుండి ఇదిగో ఈ కీర్తన రాసేటప్పటి వరకు ఎవరెవరి మీదో ఎందరెందరి మీదో మేబీ ఆశ పెట్టుకొని ఉంటాడు. ఆశ దోశ అప్పడం వడ ఏదో సామెత ఉంది కదా, నాకు అది కరెక్ట్గా తెలియదు. తెలిసిన వాళ్ళు కింద కామెంట్ బాక్స్లో రాయండి, నేను కూడా తెలుసుకుంటా. ఆశ దోశ అప్పడం వడ అని దావీదు బ్రతుకులో ఎవరెవరి మీద ఆశలు పెట్టుకున్నాడో ఆ ఆశలన్నీ దోశలైపోయినాయి. ఎవరి మీద ఆశ పెట్టుకున్నా నెరవేర్చబడలా. బైబిల్లో మనం చూస్తాం కదా, రాజుకు అల్లుడు కావాలని ఆశ పెట్టుకొని తన మామ సౌలు మీద ఆశ పెట్టుకున్నాడు. బా, నేను సౌలుకే గలక అల్లుణ్ణైతే చిన్నపాటి యువరాజునవుతా, రాజుతో పాటు నాకెంతో కొంత భాగ్యం కలిగిద్దని ఆశ పెట్టుకున్నాడు సౌలు మీద. సౌలు ఏం చేశాడో తెలుసా? ఆశ దోశ అప్పడం వడ అంటారు చూసారా, అదే అయిపోయింది. రాజు కలుడవ్వాలని ఆశపడితే మొత్తానికి సౌలు చనిపోయేదాకా దావీదును చంపాలనే ప్రయత్నం చేశాడు. కానీ అద్భుతం తెలుసా, రాజు కల్లుడు కావాలని దావీదు కోరుకుంటే దావీదుని రాజుగా చేశాడు దేవుడు. ఓ రాజు కలుడు అవటం గొప్ప విషయమా? తానే రాజు అవటం గొప్ప విషయమా? బిడ్డ విను, నీ జీవితంలో నీకున్న ఉద్దేశాలు, నీ జీవితంలో నీ బ్రతుకు పట్ల నీకున్న కలల కంటే, నీ ఉద్దేశాల కంటే దేవుని ఉద్దేశాలు మహోన్నతమైనవి. యేసయ్యకి మహిమ కలుగును గాక. నీ ఆలోచనలకు దేవుని ఆలోచనలకు ఎంత వ్యత్యాసం ఉందో చెప్పమంటావు? భూమికి ఆకాశానికి ఎంత వ్యత్యాసమో అంత ఎత్తుగా నీ పట్ల దేవుని ప్రణాళికలు ఉన్నాయి. దావీదేమో రాజు కల్లుడు కావాలనుకున్నాడు, దేవుడేమో దావీదునే రాజు చేశాడు. దావీదు ఇదంతా అనుభవించి, అమ్మా నాన్నల మీద ఆశ పెట్టుకున్నానయ్యా, ఆశ దోశ అప్పడం వాడయింది. అన్నదమ్ముల మీద ఆశ పెట్టుకున్నానయ్యా, ఆశ దోశ అప్పడం వాడైపోయింది. చివరికి మామను పెట్టి మామ మీద ఆశ పెట్టుకున్నానయ్యా, ఆయన కూడా అంతే అయిపోయాడయ్యా. ఇక ముగింపులో తన అనుభవంలో నుంచి ఏమంటాడో తెలుసా? ఇజ్రాయేలు, గతంలో ఎవరెవరి మీదో ఆశ పెట్టుకున్నావేమో, ఇది మొదలుకొని నిత్యము దేవుడైన యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము అంటాడు. తమ్ముడా, చెల్లి, ఎవరి మీద ఆశ పెట్టుకొని బ్రతుకుతున్నావు? ఎవరి మీద నీ ఆశ? బంధువుల మీద, కడుపును పుట్టిన పిల్లల మీద, కట్టుకున్న భర్త మీద, నువ్వు సంపాదించిన ఆస్తిపాస్తుల మీద, నీ ప్రాణ స్నేహితులని పిలువబడిన వారి మీద, ఎవరి మీద ఆశ పెట్టుకొని బ్రతుకుతున్నావు? ఇది మొదలుకొని, వింటున్నా, ఇది మొదలుకొని నిత్యము దేవుడైన యెహోవా మీదనే ఆశ పెట్టుకొని బ్రతికే కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. మనిషి మీద ఆశ పెట్టుకుంటే ఏం జరిగిద్ది? దేవుని మీద ఆశ పెట్టుకుంటే ఏం జరిగిద్ది? విచిత్రం. అబ్రహాము గారు హాగర్ను తన ఇంట్లో నుంచి పంపించేటప్పుడు డెఫినెట్గా హాగరు కానీ ఇస్మాయిలు కానీ అబ్రహాము గారి మీద ఆశ పెట్టుకొని ఉంటారు. మా నాన్న అబ్రహాము దేవుడైన యెహోవా చేత అన్ని విషయాల్లో ఆశీర్వదించబడ్డాడు. మా నాన్న మా నాన్న బిగ్ షాట్, మా నాన్న బిజినెస్ మ్యాగ్నెట్, మా ఇంట్లో రెండు వేల మంది పనోళ్ళు ఉన్నారు, అన్ని విషయాల్లో మా నాన్న దీవించబడ్డాడు. అలాంటిది నన్ను పంపించేటప్పుడు ఒట్టి చేతులతో ఎందుకు పంపిస్తాడు?
ఆ ఆస్తిలో ఎంతో కొంత వాటా ఇస్తాడు, ఆ డబ్బుతో హాయిగా బ్రతకొచ్చు అని ఇస్మాయేలు తన తండ్రి అయిన అబ్రహాం మీద ఆశ పెట్టుకున్నాడు. బ్రతుకు కాలమంతా కావలసినంత ఇస్తాడు అనుకున్నాడు. నిజమే, అబ్రహాం అయ్యా ఇస్మాయేలుకు కావలసినంతే ఇచ్చాడు. ఎంత ఇచ్చాడో చెప్పమంటారా? నీళ్ళ తిత్తి, కొంచెం ఆహారం. విన్నారా? నీళ్ళ తిత్తి అంటే ఒక మనిషి మోయగలిగే అంత నీ ఆ తిత్తిలో నీళ్లు పోసి ఇచ్చిన ఆస్తి. నీళ్లు పోయి ఆ తిత్తిలో నీళ్ళు ఇచ్చి ఏమంటారు, ఆ నేల తిచ్చాడనే నేల తిత్తిచ్చాడు అనే కంటే కూడా ఇస్మాయేలు ఆశల మీద నీళ్లు పోసాడంటే బాగుంటుంది. మా నాన్న నాకేదో ఇస్తాడు, మా నాన్న నాకు ఎంతో ఇస్తాడని ఎంతో ఆశ పెట్టుకుంటే ఆ ఆశల మీద నీళ్లు పోసాడు. అబ్రహాము నేల తిత్తిచ్చాడు, కొంచెం ఆహారం ఇచ్చాడు. ఆ కొడుకుని తీసుకొని వెళ్ళిపోయింది. ఆ నీళ్ళు అయిపోయాయి. కొడుకు మరణాన్ని చూడలేక ఆ తల్లి పొదలో పడేస్తే ఇస్మాయేలు దేవుడైన యెహోవాకు మొరపెట్టాడు. ఆ చిన్నవాడి మొరవిని ఆ ప్రక్కనే నీటి ఓటను దేవుడు ఇస్మాయేలుకు హాగరుకు అనుగ్రహించాడు. విచిత్రం చూడండి, తండ్రి మీద ఆశ పెట్టుకుంటే నేల తిత్తిచ్చాడు, దేవుని మీద ఆశ పెట్టుకుంటే నేల తిత్తి కాదు, అలాంటి లక్షల కొలది నేల తిత్తులను నింపగలిగిన నీటి ఓటను ఇస్మాయేలుకు దేవుడు అనుగ్రహించాడు. విచిత్రం తెలుసా? టిల్ డేట్ ఇప్పటికీ కూడా ఆ షూరు మార్గంలో, ఆ అరణ్య మార్గంలో ఎప్పటికీ హాగరు నీటి ఓటు ఉందట. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా ఫొటోస్, ఎప్పటికీ నీళ్లు ఉబుకుతానే ఉన్నాయట. అబ్రహాం ఇచ్చిన నీళ్లు మూడు సంవత్సరం సారీ అబ్రహాం ఇచ్చిన నీళ్లు మూడు రోజులు సరిపోయాయేమో. దేవుడిచ్చిన నీళ్లు నాలుగు వేల సంవత్సరాల నుంచి ఎప్పటికీ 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 ఆ నీళ్లు ఉబుకుతానే ఉన్నాయి. బిడ్డ, మనుషుడు గుప్పెలు విప్పితే ఒకరోజు పోషించబడతావు, ఒక నెల పోషించబడతావు, నెల తర్వాత మరలా నీ చేయి చాచే చేయి అయిపోతుంది. ఒక్కసారి దేవుడు నీ గుప్పెలు విప్పితే, ఒక్కసారి దేవుడు నీ విషయమై తన గుప్పెలు విప్పితే చాచే నీ చెయ్యి ఇచ్చే చెయ్యిగా మారిపోద్ది. ఒక్కసారి దేవుడు నీ బ్రతుకులో గుప్పెలు విప్పితే గిన్నె నిండి పొంగి పొర్లేటట్లుగా నీవు, నీ పిల్లల పిల్లలు, నీ పిల్లల పిల్లలు సమృద్ధిని అనుభవించేటట్లుగా దేవుడు కృప చూపిస్తాడు.
ఇస్మాయేలు హాగరు అబ్రహాం మీద ఆగరు అబ్రహాం మీద ఆశ పెట్టుకున్నప్పుడు నీళ్ల తిత్తిచ్చాడు. దేవుని మీద ఆశ పెట్టుకున్నప్పుడు నీటి ఓటలే ఇచ్చాడు. దేవుని మీద పెట్టుకున్న ఆశ ఎన్నటికీ ఎప్పటికీ భంగం కాదు, కానేరదు. చాలా కాలం క్రితం ఒక కథ ప్రాచుర్యంలో ఉండేది, అంటే జరిగిన వాస్తవం. పిఠాపురం జమీందారు గారి ఆస్థానంలో రాజుగారు రాజకోటలకు వెళ్ళే మార్గానికి ఇరువైపులా భిక్షగాళ్ళు ఉండేవాళ్ళట. రాజు వెళ్తూ వెళ్తూ ఏదో బంగారు హారం, ఏదో నాణ్యం, మాకు కావలసిన ఆహార ధాన్యాలు రాజు అనుగ్రహిస్తాడని ఇరువైపులా భిక్షగాళ్ళు ఉండేవాళ్ళు. ఒక భిక్షగాడు పెద్ద అట్ట మీద తాటికాయంత అక్షరాలతో రాసుకున్నాడట, పిఠాపురం జమీందారు గారే నా సహాయకుడు కనుక నేను భయపడను అని రాసుకున్నాడట. ఈడెవడో చెప్పమంటారా? బతకనేర్చినోడు, బతకనేర్చినోడు. ఇటువైపు భక్తి కలిగిన ఒక భిక్షకుడు ఉన్నాడట. ఆడు తాను రాసుకున్నాడట పెద్దగా తాటికాయంత అక్షరాలతో, దేవుడైన యెహోవాయే నా సహాయకుడు కనుక నేను భయపడను, దేవుడే నా సహాయకుడు కనుక నేను భయపడనని అట్ట మీద తాటికాయంత అక్షరాలతో రాసుకున్నాడట. అప్పుడే పిఠాపురం జమీందారు గారు ఆ మార్గం గుండా వెళ్తూ కోటలోకి వెళ్ళే ముందు ఇటువైపు భిక్షగాన్ని చూశాడు. తానేం రాసుకున్నాడు? పిఠాపురం జమీందారే నా సహాయకుడు కనుక నేను భయపడను అని రాసుకుంటే ఆ అక్షరాలు చూసి రాజు ఇలా మేషం అనుకుంటా, అది అది ఇది నా మీద ఆధారపడ్డాడు. ఎస్, నేను తప్పితే ఈ రాజ్యంలో ఈ భిక్షగాలకు సహాయం చేసేది ఎవరున్నారు అని మేషం మెల్లేసాడు అంటారు చూసారా అనుకొని ఇటువైపు చూశాడు. ఈ భిక్షగాడు ఉన్నాడు చూసారా, దేవుడే నా సహాయకుడు కనుక నేను భయపడనని ఈ భిక్షగాడు రాసుకుంటే పిఠాపురం జమీందారు అనుకున్నాడట, రేయ్ ఈ పిఠాపురం ఆస్థానంలో నేను సహాయం చేయకపోతే దేవుడు ఎక్కడి నుంచి సహాయం చేస్తాడురా? సహాయం చేయాల్సింది నేను, నా మీద ఆశ పెట్టుకోవాలరా, ఆ దేవుని మీద ఆశ పెట్టుకుంటే పిచ్చి మొహమా, వీడి పని వీడి తెక్క కుదిరించాలని చెప్పి రాజుగారు కోటలోకి వెళ్ళిన తర్వాత ఫుల్ బిర్యానీ, రాజభోజనం. ఆ భోజన ప్యాకెట్తో పాటు బంగారు వజ్రాలు వైడూర్యాలు ఆ ప్యాకెట్లో పెట్టి, ఒరే బాబు అక్కడ ఇద్దరు భిక్షగాళ్ళు ఉన్నారు కదా, ఇటువైపు ఉన్న భిక్షగాడికి, వింటున్నారా, ఇటువైపు ఉన్న భిక్షగాడికి ఇదంతా తీసుకెళ్ళి ఇవ్వండి. ఏ భిక్షగాడయ్యా? పిఠాపురం జమీందారే నా సహాయకుడు అని అన్నాడే, వాడికి ఇచ్చేయండి. ఇటు పక్కోడుకు పొరపాటును ఇవ్వద్దు, ఇది వాడికే ఇచ్చేయండి అన్నారు. మొత్తానికి ఆ భట్లు వచ్చి ఈ భిక్షగాడికి ఇచ్చారు, వెళ్ళిపోయారు. ఈ భిక్షగాడు చూసేసరికి ఆహార పొట్టంలా కనపడింది. ఆల్రెడీ ఈ భిక్షగాడు అప్పటికి రెండు సార్లు తిన్నాడు. ఈ ఎదురుగా దేవుడే నా సహాయకుడు అన్న భిక్షగాడు ఉన్నాడు చూసారా, ఓ రకంగా రెండు పూటల నుంచి భోజనం లేదు, అల్లాడిపోతున్నాడు. ఈడన్నాడు, ఈ మొదటి భిక్షగాడు అన్నాడు, నా దగ్గర బిర్యానీ ఉందిరా, నీకు ఇచ్చేస్తా, నీ ప్లేట్లో ఏదో చిల్లర పైసలున్నాయి కదా, డబ్బులు నాకు ఇచ్చేయి, నేను ఆల్రెడీ తినేసా రెండు పర్యాయాలు, ఈ బిర్యానీ నువ్వు తీసుకో అని చెప్పి ఆ చిల్లర పైసలు తీసుకొని మొత్తానికి బిర్యానీ ఇచ్చాడట. బిర్యానీ మాత్రమే ఉందనుకున్నాడు. దేవుడే నా సహాయకుడు అన్న భిక్షగాడు ఉన్నాడు చూసారా, ఆ బిర్యానీ పొట్లం తీసుకొని చెట్టు కిందకి వెళ్ళి తాఫీగా తిందామని అనుకొని ఆ చెట్టు కిందకి వెళ్ళి ఈ బిర్యానీ ప్యాకెట్ ఒప్పదీస్తే బిర్యానీతో పాటు వజ్రాలు, వైఢూర్యాలు, ఓ అద్భుతమైన ఆభరణాలు అందులో ఉన్నాయి. వాటిని తీసుకున్నాడండి. అక్కడి నుంచి బోల్టు సేను పరిగెత్తినాడు పరిగెత్తాడు, పీటీ ఉషా పరిగెత్తినాడు పరిగెత్తాడు. రెండు మూడు వారాలు అయిపోయినాయి. రాజుగారు ఇటు అటు వెళ్తున్నాడు. పిఠాపురం జమీందారే నా సహాయకుడని బోర్డు పెట్టుకున్నవాడు అక్కడే ఉన్నాడు. దేవుడే నా సహాయకుడని బోర్డు పెట్టుకున్నవాడు కనపట్ల. రాజుకి అర్థం కాల, అసలు కనపడకూడదు దీడు కదా, ఆడు కనపట్టలేదేంటి, ఏమైంది అని రాజు అక్కడ ఆగి భిక్షగాడిని పిలిచాడట. రేయ్, ఏంటి ఈడు కనపట్టలేదు, నువ్వు ఒక్కడవే కనపడుతున్నావేంటి అన్నాడట. రాజా, ఆ రోజు మీరు బిర్యానీ ప్యాకెట్ పంపించారే. అవును పంపించా, అప్పటికి ఆల్రెడీ నేను తినేసాను రాజా. అయితే ఏమైంది, ఇక నేను తినేసా కాబట్టి ఇందులో ఉంది బిర్యానీయే కదా అని నా ఎదుటున్న భిక్షగాడికి ఇచ్చా. ఏ భిక్షగాడికి ఇచ్చావురా? దేవుడే నా సహాయకుడు, దేవుని మీద ఆశ పెట్టుకున్న భిక్షగాడు ఉన్నాడే, ఆడికి ఇచ్చా రాజా. ఆ బిర్యానీ ప్యాకెట్ ఇచ్చినప్పటి నుంచి ఏమైందో ఏంటో రాజా, వాడు అడుక్కోవటానికి రావట్లేదు, ఏం జరిగిందో నాకు తెలియదు రాజా అని అంటే రాజు మనసులో అనుకున్నాడట, ఎందుకు రావట్లేదు నీకు తెలియదు లేరా, నాకు తెలుసు ఇక వాడి జీవితంలో రానే రాడు అనుకొని మనసులో అనుకున్నాడట, దేవుడే నా సహాయకుడని దేవుని మీద ఆశ పెట్టుకున్నాడే, వాడు నమ్మిన దేవుడు వాని నమ్మికను సిగ్గుపరచలేదు, వాని ఆశ తీర్చాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. దైవజనమా, నీ చుట్టూత ఎంతమంది ప్రజలున్నా నీ ఆశ ఎప్పుడు దేవుని మీదే ఉండును గాక. కీర్తనలో ఒక అద్భుతమైన మాట రాసి ఉంటుంది చూడండి. కీర్తనల గ్రంథం, ఎస్ కీర్తనల గ్రంథం నూట నలభై ఆరో కీర్తన. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడుగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఎవరు ధన్యులు? యాకోబు దేవుని మీద ఎవరు ఆశ పెట్టుకుంటారో వాడు ధన్యుడు అని అంటాడు. తమ్ముడా, చెల్లి, ఉద్యోగం ఉండనే దాని మీద ఆశ పెట్టుకోకు. మంచి భర్త ఉండనే వాళ్ళ మీద ఆశ పెట్టుకోకు. మంచి భార్య ఉండనే, చక్కటి అత్తామామలు తల్లి, ఎంతమంది జనబలం ధనబలం ఉన్నా వాటి మీద ఆశ పెట్టుకోకు. ఇది మొదలుకొని నిత్యము దేవుడైన యెహోవా మీదే నీవు ఆశ పెట్టుకుందువుగాక. ఇక్కడ భక్తుడేమంటాడు? ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును, యాకోబు దేవుడైన యెహోవా మీద ఎవడు ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు అంటాడు. ఇక్కడ యాకోబు యాకోబు అని ఎందుకంటాడు? యాకోబు గారు కూడా వాళ్ళ నాన్న ఇస్సాకు మీద నమ్మకం పెట్టుకున్నాడు, ఆశ పెట్టుకున్నాడు. ఇంట్లో నుంచి లాబాను ఇంటికి పంపించేటప్పుడు, అయ్యా ఎక్కడుంటే నీకు భద్రత లేదు, నీ అన్న నిన్ను చంపాలనుకుంటున్నాడు, దయచేసి ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపో అన్నప్పుడు యాకోబు అనుకుంటాడు, మా తాత అబ్రహాం కుబేరుడు, మా తాతను మించినోడు మా నాన్న, అంతకంటే గొప్ప ఐశ్వర్యవంతుడు, నన్ను పంపించినప్పుడు ఒడి చేతులతో ఎందుకు పంపిస్తారు, ఎంతో కొంత వాటా ఇచ్చి పంపిస్తారు అని అనుకుంటే, అవును ఇస్సాకు వాటా ఇచ్చి పంపించాడు. వాటా ఏంటో ఆ వాట తెలుసా? లోటా లాంటి కర్ర. ఒక కర్ర ఇచ్చి ఈ కర్ర తీసుకొని వెళ్ళిపోరా అన్నాడు. ఏం చేసుకునేది నాన్న ఈ కర్ర? కుక్కలను తోలటానికి తప్పితే దేనికి పనికి వస్తుంది? ఈ కర్రే నీ ఆస్తి పోరా అన్నాడు. తండ్రి మీద ఆశ పెట్టుకుంటే కర్ర ఇచ్చాడు. సర్లే మేనమామ ఉన్నాడు కదా, మేనమామ ఉన్న ఆశ తీరుస్తాలే వెళ్ళాడు. మొదటి రోజు మాత్రం అల్లుడా మేనల్లుడా అచ్చం నాకులాగే ఉన్నావు, నా ఎముకలో ఎముక మాంసంలో మాంసం అని అవ్వమును చూసినప్పుడు ఆదాం పాట పాడినట్టుగా పాట పాడాడు లాబాను.
అద్భుతం. పద్నాలుగు సంవత్సరాలు కొలువు చేయించుకొని, ఉచితంగా కొలువు చేయించుకొని, అద్భుతం, ఇద్దరు కుమార్తెల నుంచి పెళ్లి చేశాడు. తతిమ ఆరు సంవత్సరాలు పదిసార్లు జీతం మార్చాడు. ప్రమోషన్ కాదు, డిమోషన్, డిమోషన్. మామయ్య మీద ఆశ పెట్టుకుంటే ఎలా అయిపోయింది ఏంటి అనుకున్నాడు. ఆ తర్వాత దేవుని మీద ఆశ పెట్టుకోవటం ప్రారంభించాడు. ఒట్టి చేతి కర్రతో వెళ్ళిన యాకోబు మహాసైన్యం, మహానయములాగా రెండు గుంపులయ్యేంతగా ఆశీర్వదించబడ్డాడు. బా, యాకోబు అంటాడు, నాన్న మీద ఆశ పెట్టుకున్నా ఏమి గాల, మేనమామ మీద ఆశ పెట్టుకున్నా ఏమి గాల, దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్నా నా బ్రతుకు ధన్యమైపోయింది. ఇప్పుడు దావీదు గారు అంటాడు, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు యాకోబు దేవుని మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. తమ్ముడా, చెల్లి, నా వైపు చూడు. యాకోబు దేవుడు ఈ దినం నీకు సహాయం చేయునుగాక. యాకోబు దేవుడు నీకు సహాయం చేయునుగాక. యాకోబు దేవుని మీద ఆశ పెట్టుకున్నట్లు దేవుని మీదే ఆశ పెట్టుకో. నేనంట, దావీదేమన్నారు? ఇశ్రాయేలు, ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము అన్నాడు కదా. నేనంట, క్రైస్తవుడా, ఈ ఉదయం వాక్యం వింటున్న తమ్ముడా, చెల్లి, అక్క, ప్రియన్నా, ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదే ఆశ పెట్టుకో. ఆశగొన్న నీ ప్రాణాన్ని నా దేవుడు తృప్తిపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి. ఆశగొన్న ప్రాణాలను తృప్తిపరిచే దేవా, ఈ ఉదయం ఓ దివ్యమైన వర్తమానం ద్వారా నాతో నీ ప్రజలతో మీరు మాట్లాడారు. ఇది మొదలుకొని నిత్యము ఈ వాక్యం విన్న ప్రతి ప్రజ నీ మీదే ఆశ పెట్టుకుందురుగాక, నీ మీదే ఆశ పెట్టుకొని జీవించుదురుగాక. వారి ఆశ శ్వాస అది మీరయ్యుందురుగాక. ఇస్మాయేలును సిగ్గుపరచలేదు కదా నీ మీద ఆశ పెట్టుకున్నప్పుడు, దావీదును సిగ్గుపరచలేదు కదా నీ మీద ఆశ పెట్టుకున్నప్పుడు, యాకోబును సిగ్గుపరచలేదు కదా నీ మీద ఆశ పెట్టుకున్నప్పుడు. ఈ ఉదయం ప్రార్థనలో ఏకీభవిస్తూ మీ మీద ఎందరైతే ఆశ పెట్టుకున్నారో వారి హృదయాలు మీరు తృప్తిపరచుదురుగాక. యేసు నామములో వారి ఆశలు తీర్చుదురుగాక. నా చేతులెత్తి నీ పిల్లలను దీవిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడుగా ఉండునుగాక.